యూనియన్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ కేంద్రాన్ని సొంత భవనంలో ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని డైరెక్టర్ శ్రీనివాస్, రీజనల్ మేనేజర్ వికాస్ అన్నారు. siddipet జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన యూనియన్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ కేంద్ర ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మనీ మేకలై వర్చువల్ గా కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ గత 8 సంవత్సరాలుగా siddipet లో శిక్షణా కేంద్రం కొనసాగిస్తున్నామని, ఇప్పటి వరకు సుమారు 5400 మందికి వివిధ స్వయం ఉపాధి పథకాలతో శిక్షణ ఇచ్చామని తెలిపారు.
ఈరోజు మాకు అంటే Union Rural Self Employment Training Institute చరిత్రలో మరపురాని రోజు. ఎందుకంటే గత 8 సంవత్సరాలుగా మేము రెంటెడ్ ప్రెమిసెస్లో ఈ ఆర్సిటీ రన్ చేస్తూ ఈరోజు ఒక 1 ఎకర్ బిల్డింగ్లో అత్యద్భుతమైన స్టేట్ ఆఫ్ ఆర్ట్ బిల్డింగ్లోకి మారాము. ఈ ఇన్స్టిట్యూట్ బిల్డింగ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు ఈ బిల్డింగ్ మొత్తం almost fully air condition building, అన్ని మోడర్న్ ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ప్లస్ గ్రీన్ బిల్డింగ్ లాగా మనకు సోలార్ ఎనర్జీ ఉంది, అలానే ట్రీ ప్లాంటేషన్ చేయించాము, అలానే waste water management, rain harvesting ఇవన్నీ ఇంక్లూడ్ చేస్తూ ఒక ఇంక్లూజివ్ బిల్డింగ్గా మనము గొప్పగా తయారు చేసుకోగలిగాము. ఈరోజు ఈ siddipet లో ఇదొక మంచి హిస్టారికల్ మూమెంట్గా మనము చెప్పుకోవచ్చు. ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా మేము siddipet లో ఉన్న గ్రామీణ ప్రాంత యువతీ యువకులకు రకరకాలుగా వృత్తి నైపుణ్య శిక్షణలు ఇస్తూ వస్తున్నాము గత 8 సంవత్సరాలుగా. ఇప్పటి వరకు 5,000కు పైచిలుగా ట్రైనింగ్స్ ఇచ్చాము. అందులో ఆల్మోస్ట్ 3500కు పైగా సెటిల్ అయ్యారు వాళ్ళ వాళ్ళ వృత్తులలో. అలానే ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి బ్యాంక్ లింకేజ్ అందేలా మేము ట్రై చేస్తూనే ఉంటాము. మేము ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత 2 ఇయర్స్ వరకు వాళ్ళకు హ్యాండ్ హోల్డ్ చేస్తూ, వాళ్ళతో బాగోగులు కనుక్కుంటూ, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్తాము. ఇక్కడ స్పెషల్గా ఎక్కువ డిమాండ్ ఉన్న కోర్సులు ఉమెన్ టైలర్ కానీ, బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ కానీ, అలానే CCTV camera repairing, AC repairing, two wheeler mechanism, ఇలా రకరకాల కోర్సులు ఉన్నాయి. ఆల్మోస్ట్ 64 రకాల వృత్తి విద్యా శిక్షణలు ఇక్కడ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. సో నా రిక్వెస్ట్ ఏంటి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతి యువకులు ఖాళీగా ఉండకుండా ఇక్కడికి వచ్చి వాళ్ళ పేరు నమోదు చేసుకుంటే వాళ్ళకి కావాల్సిన శిక్షణ మేము అందిస్తాము. ఈ శిక్షణ అనంతరం వాళ్ళకు టూల్ కిట్స్ ఇస్తాము. అలానే బ్యాంకు నుంచి రుణాలు ఇప్పడానికి మేము ట్రై చేస్తాము. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ siddipet జిల్లా ప్రాంత
ఈరోజు మన Union RSETI Rural Self Employment Training Institute కొత్త బిల్డింగ్లోకి మారాము. 2015లో నుంచి మన రూరల్ యూత్ కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి రకరకాల ట్రైనింగ్స్ ఇస్తూ మన కోటిలింగాల గుడి దగ్గర ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో అందరినీ ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ కాళ్ళ మీద నిలబడి చేసిన ఆర్సిటీ ఈరోజు మన కొత్త బిల్డింగ్లో 1 ఎకర్లో ఇక్కడ మొదలైంది. ఈ సందర్భంగా మన ఆర్సిటీ డైరెక్టర్ గారికి ప్లస్ మన ఆర్ఓ siddipet కి కృతజ్ఞతలు చెప్తూ మళ్ళీ శుభాకాంక్షలు తెలుపుతూ మన డైరెక్టర్ రాజలింగం గారు ఉన్నారు. ఈరోజు ఆర్సిటీ గురించి వారు చెప్తారు ప్రముఖంగా.